Pawan కళ్యాణ్ పోర్ట్ఫోలియో ఏంటి? ఈ చర్చ అయితే అప్పుడే మొదలైపోయింది. పిఠాపురం నుంచి ఆయన గెలిచేయడం ఖాయం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం. అదే నేపథ్యంలో Chandrababu పక్కన సముచిత స్థానం ఇస్తారా Pawan కళ్యాణ్కి, ఆయన క్యాబినెట్లో ఏ హోదా ఇస్తారు అనేది. ఒకళ్ళేమో ఇక సెకండ్ ప్లేస్ అంటే ఏ డిప్యూటీ సీఎం ఇచ్చినా వేస్ట్, కానీ ఆయనకి హోంశాఖ ఇవ్వాలని కొంతమంది, లేదు లేదు ప్రస్తుతం ఆయన సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయనకి సినిమా ఆటోగ్రఫీ శాఖ ఇస్తారు అనే ప్రచారం అయితే సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయితే అయిపోతుంది. ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఇంకా ఆయన గెలుస్తారా, ఎంత మెజార్టీతో గెలుస్తారు, ఓకే గెలవడం అంతే ఖాయమని అనుకుందాం, వాళ్ళ అభిమానులు చెప్తున్నట్టు కూటమి నమ్ముతున్నట్టు. కాకపోతే గెలిచిన తర్వాత ప్రభుత్వం ఆయన ఒక్కడు గెలిస్తే సరిపోదు కదా, కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి రావాలి, Chandrababu గారు సీఎం అవ్వాలి. ఇప్పుడు పిఠాపురం నుంచి ఆల్రెడీ ఒకవేళ నిజంగా Pawan కళ్యాణ్ గారు గెలిస్తే అక్కడ వర్మకి ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇవ్వాలి, ఈయనకి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలి. అప్పుడు గోదావరి జిల్లా నుంచి ఒక మంత్రి పదవి ఇచ్చేస్తే అక్కడ ఇంకా చాలామంది సీనియర్లు ఉన్నారు. ఎన్ని మంత్రి పదవులు ఇస్తారు ఒక జిల్లాకి అనేది చాలా కీలకం అక్కడ. లేదు కాకినాడ జిల్లా వరకు చూసుకుంటే కనుక అలా చూసుకున్న 26 జిల్లాలకు 26 మంత్రి పదవులు ఇచ్చేయాలి జిల్లాకు ఒకటి చూసుకున్న. అంతకుముందు జిల్లాకు 2 ఇస్తే చాలా అయిపోతాయి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కాకపోతే ఈ ప్రచారం అయితే నడుస్తుంది. ఎందుకంటే తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా ఆయనకి సపోర్ట్ చేశారు, అన్నయ్య కూడా తమ్ముడు సపోర్ట్ చేశారు. ఖచ్చితంగా ఆయన గెలిపించాలని కోరుతున్న నేపథ్యంలో ఆయన గెలుస్తారనే టాక్ అయితే ఎక్కువ వస్తుంది. 100% ఈసారి గెలుపు ఖాయం. ఈసారి ఆయన అసెంబ్లీలో అడుగు ఖచ్చితంగా పెడతారు. కాకపోతే ఏ శాఖ దక్కుతుంది అనే దాని మీద చర్చ అయితే మొదలైంది. మొన్నటి వరకు హోంశాఖ అంటే ఇప్పుడు సినిమాటోగ్రఫీ శాఖ ఇస్తారు అనేది. ఎందుకంటే సినిమాటోగ్రఫీ అనేది ఇస్తేనే నిజంగా Pawan కళ్యాణ్ గారు లాంటి వాళ్ళకి అటువంటిది ఇస్తే చిన్నదిగానే కనిపిస్తుంది, పెద్దగా అందం. మొన్నటి వరకు ప్రచారం చేయనట్టు హోంశాఖ లాంటిది ఇస్తే ఓకే, కానీ లేదంటే మరి అది యాక్సెప్ట్ చేస్తారో తెలియదు, లేదో తెలియదు. కానీ ఇప్పుడైతే ఇక నెంబర్ 2గా కూటమిలో ఆయనే కంటిన్యూ అయ్యి Chandrababu గారి తర్వాత పెద్దపీట వేయడానికి సిద్ధమవుతుంది టీడీపీ అనే ప్రచారం అయితే నడుస్తుంది.